Welcome to RoomNRoof properties. Friends, ఈరోజు మనకి 3 సైడ్స్ రోడ్ కనెక్టివిటీలో మనకు ఒక 1060 స్క్వేర్ యార్డ్స్లో 6+5 ఫ్లోర్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండలోన్ బిల్డింగ్లో మనకు ఒక 2 BHK resale semi furnished flat అయితే థర్డ్ ఫ్లోర్లో ఈరోజు సేల్కి రావటం అయితే జరిగిందండి. 301 ఫ్లాట్ నెంబర్ వచ్చేసి. అండ్ ఈ ఫ్లాట్ సైజ్ వచ్చేసి 1090 SFT. Flat facing చూసుకున్నట్టయితే ఈస్ట్ ఫేసింగు. ఈ ఫ్లాట్కి యూడిఎస్ వచ్చేసి 30 స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 39 lakhs మాత్రమే కోట్ చేస్తున్నారండి, ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్ అన్నీ కలుపుకొని. రిజిస్ట్రేషన్ ఒకటే మనకి సపరేట్ ఉంటుంది. అండ్ మనకి ఇక్కడ ఎమ్యూనిటీస్లో వచ్చేసి separate car parking, lift, CCTV camera, Manjeera water, rain water harvesting, generator backup, bore and 3 phase electricity అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి బాచుపల్లి క్రాస్ రోడ్స్కి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న మల్లంపేట లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే లొకేట్ అయి ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీకి వెంటిలేషన్ విధంగా చూసుకున్నా కూడా మనకి ఇక్కడ ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుందండి. వెంటిలేషన్ అయితే ఎక్కడా కూడా ఫ్యూచర్లో అయితే బ్లాక్ అవ్వదు. అండ్ అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడాను మీ వరకు నోటిఫికేషన్ ద్వారా రావటం అయితే జరుగుతుంది. మా ఛానల్లో రెగ్యులర్గా డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ని మేము ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. దీనివల్ల మధ్యవర్తులకు వెళ్ళాల్సిన కమిషన్ మిగలటమే కాక మేము కూడా బాగా కష్టపడి మంచి మంచి ఏరియాస్లో అయితే మీ వరకు ప్రాపర్టీస్ని అయితే అందించగలమండి. And regular short video updates కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అండ్ ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. మెయిన్ వీడియోస్ చూడని వాళ్ళు డైరెక్ట్గా ఇన్స్టా అండ్ ఫేస్బుక్లో షార్ట్ వీడియోస్ అయితే చూడండి. Thank you.